ఈ ఎపిసోడ్ వల్ల దువ్వాడ శ్రీనివాస్ గారి పేరు మసకబారింది. మీరు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. పొలిటికల్ గా ఆయనకి ఇబ్బంది ఎదురవుతుంది. ఇప్పటికే టెక్కలి ఇన్ఛార్జ్ పదవి నుంచి ఆయన తప్పించారు. ఎమ్మెల్సీ పదవి అయిపోతే దువ్వాడ శ్రీనివాస్ నథింగ్ అనేటువంటిది అందరిలో ఉంది. ఇప్పుడు కూడా కొంతవరకు అది నిజమే. రేపు ఈ ఎఫెక్ట్ పడితే ఆ ఎఫెక్ట్ మీ వల్లే కాదా?
ఎఫెక్ట్ పడితే అనే మాట అసలు పక్కన పెడితే, నేను ముందు నుంచి అందరికీ ఒకటే చెప్తున్నాను ఏంటంటే, personal life is different from political life. ఏ వ్యక్తికి కూడా పర్సనల్ జీవితానికి రాజకీయ జీవితానికి ముడిపెట్టే విధంగా ఎవరు కూడా మాట్లాడకూడదు. అలా మాట్లాడితే ఇప్పుడున్న సో కాల్డ్ నాయకులు, సీఎం, డిప్యూటీ సీఎం ఎవరు కూడా రాజకీయాల్లో ఉండడానికి అర్హులు కాదు. పర్సనల్ లైఫ్ తో కనెక్ట్ అయ్యి రాజకీయాలు చేయాలంటే ఇప్పుడున్న సీట్లో ఏ నాయకుడు ఉండడానికి కూడా అర్హత లేదు. ఎందుకంటే personal life is different from political life. Political life ఏంటి? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా, ప్రజలకి కష్టాలు చూసుకుంటున్నారా, ప్రజలకి మమేకమై ఉన్నారా, ప్రజలకు దగ్గరగా ఉన్నారా, ప్రజల మనిషిగా ఉన్నాడా లేదా అనేదే ప్రజలు చూస్తారు. ఆ ప్రజల మనిషిగా దువ్వాడ శ్రీను ఉన్నాడు కాబట్టే అతన్ని ఆదరిస్తూ వచ్చారు. ఇంత ఎలక్షన్, ఇంత వేవ్ లో కూడా అతనికి 72,000 ఓట్లు వచ్చాయి. ఈ ఇష్యూ, మా ఇష్యూ 2 years నుంచి ప్రజలందరికీ తెలుసు. 2 సంవత్సరాల నుంచి ఇది జరుగుతున్న విషయం. సో ఈ రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న విషయం ఇంత వేవ్ లో కూడా రాష్ట్రంలో ఒక తలమానికగా ఉన్న నాయకుడు అచ్చెన్నాయుడు మీద పోటీ చేసి 30,000 ఓట్ల మెజారిటీతోనే మీరు ఓడిపోయారంటే మిగతా నాయకులందరితో పోల్చుకుంటే ముందంజలోనే ఉన్నారు దువ్వాడ శ్రీనివాస్ గారు. మీ ఈవెన్ సోకాళ్ళు ఇప్పుడు ధర్మాన ప్రసాద్ గారు, కృష్ణదాస్ గారు 50,000 75,000 ఓట్లు ఎవరో తెలియని అనామకుల మీద ఓడిపోయినప్పుడు స్టేట్ లో ఇంత పెద్ద లీడరు, అంగబలం, అన్ని ధనబలం, ఆర్థిక బలం, అన్ని బలం ఉన్న గట్టి నాయకుడి మీద 30,000 ఓట్ల మెజారిటీతో ఓడిపోయారు. 72,000 ఓట్లు ఇతనికి పోలే. అంటే 72,000 మంది కూడా ఇతన్ని యాక్సెప్ట్ చేసినట్టే కదా. ఇతని పర్సనల్ లైఫ్ ని ప్రైవేట్ లైఫ్ ని టాలీ చేయకుండా 72,000 మంది ఓట్లు తెలిసే కదా జనాలు వేశారు. టెక్కలి ప్రజలందరికీ తెలుసు కదా ఇక్కడ ఏం జరుగుతోంది, 2 సంవత్సరాల నుంచి ఏ ఇష్యూస్ అన్ని తెలిసే అతన్ని ఆదరించారు ప్రజలు. సో పొలిటికల్ లైఫ్ కి ప్రైవేట్ లైఫ్ కి ఎప్పుడు కూడా సంబంధం ఉండదు విజయ్ గారు. ఈ ఇన్ఛార్జ్ కూడా అతను నా వల్ల జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇబ్బంది పడకూడదు, అతను దైవం సమానులుగా జగన్మోహన్ రెడ్డిని గారు కొలుచుకుంటారు కాబట్టి నా వల్ల అతని మా జగనన్న ఇబ్బంది పడకూడదని అతనుగా ఆ ఇన్ఛార్జ్ ని మూసివేశారు. ఎవరికో ఇచ్చేయండి అన్న, నాకు పర్వాలేదు, నాకు పదవులతో సంబంధం లేదు, నా ఊపిరి ఉన్నంత వరకు, నా ప్రాణం ఉన్నంత వరకు నేను పార్టీ కోసం మీకోసమే పనిచేస్తాను, ఈ పదవులు ఆశించి నేను రాజకీయాలకు రాలేదు, నువ్వంటే నాకు అభిమానం, నువ్వు నా దైవ సమానం, నేను ఎలా ఉన్నా సరే ఈ పార్టీలోనే ఉండి నా ప్రాణం పోయినంత వరకు నేను పార్టీలోనే పనిచేస్తానని చెప్పి తృణపాయంగా ఇన్ఛార్జిని వదిలేశారు. అంతే తప్పితే దువ్వాడ శ్రీనివాస్ కి ఇన్ఛార్జీలు, పదవులు ఇవన్నీ కొత్త కాదు. 30 సంవత్సరాల నుంచి పరోక్షంగానే రాజకీయాల్లో ఉంటూ పదవులు ఆశించకుండానే, పదవుల్లో లేకుండానే తను పోరాడుతూనే ఉన్నారు. పోరాటే జీవితం దువ్వాడ శ్రీనివాస్ గారికి అలవాటే.
తోటాలకి ఎదురెళ్ళని ధైర్యంగా ఎదురెళ్ళని వ్యక్తి దువ్వాడ శ్రీనివాస్, అందరికీ తెలుసు. సో అతను ఇలాంటి వాడి జడిసిపోయే మనిషి కాదు. సో పర్సనల్ లైఫ్ ని ప్రైవేట్ లైఫ్ ని ఎవరు కూడా కంపేర్ చేయకండి. Personal life is different from political life. తను పొలిటికల్ లైఫ్ లో ఎలాగున్నారో అది చూడండి. పర్సనల్ లైఫ్ కి ఏం సంబంధం? ఎవరికి ఎవరికి ఏ problems ఉండవు, ఎవరికి ఏ ఇష్యూస్ ఉండవు.
Right. Car accident.